క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం చూసినట్లయితే, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేనిని గూర్చి కానీ నువ్వు చింతపడకుడు గాని ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన కృతజ్ఞ నువ్వు చెప్పాలన్నమాట. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలు విన్ ఈ యొక్క మాటలు మీకేమి కొత్త కాదు, కానీ ఎన్నోసార్లు మనం విని ఉన్నాము. కానీ మనము ఆ యొక్క మాటలు మనము వింటాము, కానీ ఆ యొక్క మాటలకు తగ్గ జీవితం కానీ ఆ యొక్క మాటలు మనం ఎందుకు చెప్తున్నారు సేవకులు అని చెప్పి ఏ ఒక్కరు కూడా దాన్ని అనుసరించారనమాట. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న మాటల ద్వారా ఈ యొక్క ఉదయకాల సమయంలో ఒక ఒక తండ్రికి ఒక కుమారుడు ఏదైనా వస్తువు కావాలంటే చెప్తాడు. అదేవిధంగా పరమందున్నటువంటి తండ్రికి మనం చెప్పాలంటే కొంతమందికి డౌట్ అనమాట. ఎలా మనం చెప్తాం? మనం ప్రార్థన చేస్తే వింటాడా లేకపోతే వినడా, లేకపోతే ఏం చేస్తానని ఒక ఒక ఆలోచన కలుగుతుంది. ఈ యొక్క రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏమిటంటే, మన యొక్క చింత యావత్తును కూడా మనం ఆయనకి మొరపెట్టాలి. అది ఎలా మనము చెప్పాలంటే ప్రార్థనలు, అదేవిధంగా విజ్ఞాపనల చేత మనం యొక్క సమస్యలను పరలోకమున్నటువంటి తండ్రికి మనము సమర్పించుకోవాలి, అప్పగించాలన్నమాట. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క ఒక వ్యక్తి రక్షణ గురించి ప్రార్థన చేస్తున్నావేమో, లేకపోతే మీ యొక్క భర్త మారాలని, లేకపోతే నీ కుమారుడు మారాలని, లేకపోతే ఈ యొక్క లోకంలో ఉంటున్న వస్తువులను, లేకపోతే నువ్వు ఏదైతే మొరపెడుచున్నావో దేవునికి ఇష్టానుసారంగా నువ్వు మొరపెడుచున్నావో, అదేవిధంగా దేవుడికి నువ్వు మొరపెట్టినావు మొరపెడుతున్నావేమో, దేవుడు ఈ ఈ రోజునే దేవుడు నీకు మీ చిత్తాను దేవుని యొక్క చిత్తానుసారంగా జవాబు దొరుకుతుందని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రార్థనల ద్వారా ప్రార్థన చేస్తున్నప్పుడు అవిశ్వాసం కలిగి కాకుండా కానీ విశ్వాసం కలిగి నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క చిత్తాన్ని నువ్వు చూస్తావని ప్రభు పేరట మనవి చేస్తే ఇక ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును కాక. కళ్ళు మూసుకున్నట్లయితే వచ్చిన ప్రార్థన చేసుకున్నాం. మహామాములు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, స్తుతులకు పాత్రుడైన దేవా, ఎంతో మందినైనా ప్రార్థన చేస్తే జవాబు వస్తుందని విశ్వసిస్తారు. కొంతమందికి అయితే ప్రార్థన చేసినప్పటికీనైనా ఆలస్యం అవుతుందేమో మాకైతే ఈ యొక్క మాట వింటున్న దేవా, ఎందు నిమిత్తమైతే వాళ్ళు మొరపెడుచున్నారో ఈ క్షణములో తండ్రి ప్రార్థనలు యాచనలు కృతజ్ఞత పూర్వకం మీకు మొరపెడుతున్న విన్నపముల ద్వారా దేవా స్థానసరం ప్రతి ఒక్కరికి మీకు స్థానసరం జవాబులు దయచేయమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Amen.